గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్లో సిపిఐ జాతీయ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు భాగంగా రాష్ట్రంలో జనగణనలో కులగణన చేపట్టాలని సిపిఐ నాయకులు డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు సిహెచ్ ప్రభాకర్ మాట్లాడుతూ దేశంలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, మహిళలపై దాడులు మితిమీరిపోతున్నాయన్నారు. బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి నాసిన భాస్కర్ గౌడ్ మాట్లాడుతూ సామాజిక న్యాయం కోసం పోరాటం చేస్తున్న సిపిఐకి బీఎస్పీ అండగా ఉంటుందన్నారు. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి శశికుమార్ మాట్లాడుతూ బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ దేశంలో హిందుత్వను పెంచేందుకు ముస్లిమ్స్, క్రిస్టియన్లపై దాడులకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ దేశంలో ఉన్నటువంటి దళితులు, ముస్లింలు, మైనారిటీల మీద, మహిళల మీద జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా గూడూరు టవర్ క్లాక్ సెంటర్ నందు సిపిఐ గూడూరు నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఈరోజు భారతదేశానికి స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతున్నా కానీ ఈరోజు ఈ భారతదేశంలో దళితుల మీద, ముస్లిమ్స్ మీద, మైనారిటీల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. ఈరోజు వాళ్ళు మాట్లాడే హక్కు లేకుండా వాళ్ళు ఏ విధంగా మాట్లాడినా కానీ వాళ్ళ మీద విపరీతంగా దాడులు చేస్తున్నారంటే ఈరోజు ఈ మతోన్మాద బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ మీద ఎక్కువగా ఈరోజు దాడులు జరుగుతున్నాయి. ఈరోజు ఈ భారతదేశంలో ఉంటే హిందువులే ఉండాలి, లేకపోతే ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఇతర మైనారిటీ కులాలు ఏమీ ఉండకూడదని చెప్పి ఈరోజు బీజేపీ, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ కంకణ కొట్టుకున్నారు. కాబట్టి ఈరోజు ఇతర కులాలని, ఇతర మతాలను కూడా సర్వనాశనం చేసే విధంగా ఈరోజు బీజేపీ, ఆర్ఎస్ఎస్ కుట్ర పన్నుతోంది. అందులో భాగంగా ఈరోజు సిపిఐ ఈరోజు ఈ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం, అదేవిధంగా సకల కులాలు మతాలు భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పేటువంటి మన భారతదేశంలో ఈరోజు బీజేపీ వాళ్ళు ఒక మతానికో ఒక కులానికో ఈరోజు మన భారతదేశాన్ని ప్రాతిపదిక కట్టే విధంగా ఈరోజు బీజేపీ వ్యవహరిస్తూ ఉన్నది. దీనికి వ్యతిరేకంగా రానున్న రోజుల్లో సిపిఐ ఆధ్వర్యంలో, అదేవిధంగా కలిసి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా నిరసన తెలియజేస్తామని, అదేవిధంగా ఈరోజు భారతదేశంలో కుల జనగణన జరుగుతుంది. ఈ జనగణనలో కూడా కులగణన చేపట్టి అణగారిన వర్గాలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి సమాన ప్రాధాన్యత కల్పించాలి. రాజ్యాంగంలో ఏదైతే విలువలు ఉన్నాయో ఆ రాజ్యాంగం ప్రకారం కూడా దళితులు, ముస్లిం మైనార్టీలకి హక్కు కల్పించాలని పవన్ కళ్యాణ్ అధికారంలో రాకముందు ఈ ఆంధ్రప్రదేశ్లో వేల మంది, 33,000 మంది మహిళలు ఎస్కేప్ గురవుతున్నారు, అదృశ్యమైపోతున్నారు. వీళ్ళందరూ తీసుకురావాలని వాలంటీర్లు వీళ్ళంతా కూడా నాశనం చేస్తామని చెప్పిన పవన్ కళ్యాణ్ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క మాట మహిళల గురించి ఈ కిడ్నాప్ అయినటువంటి ఒక్క మహిళను కూడా తీసుకొచ్చిన పరిస్థితి రోజు పవన్ కళ్యాణ్ లేదు. ఇవన్నీ కూడా తీసుకురావాలని చెప్పి సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము నిరసన కార్యక్రమం చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఈ బీజేపీకి, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తున్నాం.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మరియు ఇతర ప్రజా సంఘాలను కలుపుకొని ఈరోజు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద దాడులు జరుగుతున్నప్పుడు కూడా వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకునే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేకుండా నిమ్మక నీరెత్తినట్టుగా ఉంది. అదేవిధంగా కేంద్రంలో కూడా దేశవ్యాప్తంగా అనేక మంది ఎక్కువగా ఈ దేశంలో రాష్ట్రంలో చూసినట్లయితే ఎక్కువ దాడులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద జరుగుతున్నాయి. వీటి మీద కఠినమైన చర్యలు తీసుకొని వీటిని అరికట్టే దిశగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోకుండా నిమ్మక నీరెత్తినట్టుగా ఉన్నాయి. ఇదే కొనసాగితే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసేదానికి, ఉద్యమించేదానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
సోదరి సోదరులారా, ఈరోజు దళిత, గిరిజన, మైనారిటీ వర్గాలపై కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాల మీద భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఏంటంటే ఇవాళ కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ 11 సంవత్సరాలు అయింది. ఈ 11 సంవత్సరాల నుంచి కూడా ఒక్కొక్క బలహీన వర్గాల మీద అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క దళితుల మీద, ఇంకో పక్క గిరిజనుల మీద, ఇంకో పక్క ఏంటంటే మైనారిటీల మీద, అన్నీ కూడా ఏంటంటే ఒకటి మీద ఒకటి ఒక పక్కన దాడులు పెంచుకుంటూ పోతా ఉంది. ఇప్పటికే అనేక కేసులు 2023 సంవత్సరం నుంచి ఇప్పటికే అనేక వేల కేసులు ఏంటంటే నమోదయ్యి ఉన్నాయి. కానీ ఈ వాటికి పరిష్కారం చాలా మళ్ళా ఏంటంటే అధికంగా మళ్ళీ ఇప్పుడు కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి ఇవాళ వీటన్నిటికీ చెక్కు పెట్టే విధంగా, అదేవిధంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీసీ కులగణన, అదేవిధంగా జనగణన మీద కులగణన చేయాలని చెప్పి అనేక రకాలుగా జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో 143 కులాలు బీసీలు ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళకి ఏంటంటే ఈ రోజుకి ఈ యొక్క స్థానిక సంస్థల్లో కానీ ఎక్కడ కూడా వాళ్ళకి న్యాయం జరగడం లే. అనేక రకాలుగా వాళ్ళు ఏంటంటే ఆ పదవుల దగ్గర ఏంటంటే వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ ఆ కులగణనతో పాటు కులగణన చేసి వెంటనే దానికి పరిష్కారం చూపి బీసీలకి న్యాయం చేయాలని చెప్పి ఇక్కడ ఏంటంటే సిపిఐ కానీ ప్రజా సంఘాలు కానీ కోరుకుంటా ఉన్నాయి. దానికోసంగా ఉద్యమాలు చేస్తూ ఉన్నాయి. ఆ ఉద్యమాల్లో కొనసాగింపుగానే ఈ రోజు ఏమంటే ఇక్కడ ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమాలు అది దేశవ్యాప్తంగా కూడా పిలుపునిచ్చినటువంటి పరిస్థితి కులగణన మీద. కాబట్టి ఇవాళ ఆ కులగణన చేసి ఇప్పటికే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ అధికార పక్షంలో వాళ్ళ చేతుల్లో పెట్టుకొని అనేక రకాలుగా మోసాలు చేస్తూ ఉన్నారు. ఆఖరాకి ఎన్నికల ఈసీ కూడా వాళ్ళకి అనుకూలంగా ఉండి వాళ్ళ పరిస్థితికే వాళ్ళకి ఈ రోజు ఏంటంటే ఆ ఈసీ వాళ్ళ ప్రభావంతోనే ఈ రోజు ఏంటంటే అనేక కుట్రలు కుతంత్రాలు చేసి అనేక రాష్ట్రాల్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళ వాటన్నిటికీ వ్యతిరేకించే విధంగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ అదే విధంగా అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని, అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని రాబోయే రోజుల్లో ఇంకా ముందుకు పోవాలని చెప్పి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి.
గట్టిగా మాట్లాడు.
సిపిఐ పార్టీ దేశవ్యాప్తంగా ఈరోజు దళితులపై, గిరిజనులపై, మైనారిటీలపై, అలాగే మహిళలపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా పిలుపునిచ్చింది. ముఖ్యంగా ఈ దేశంలో నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో 2023 నివేదిక ప్రకారం దేశంలో 57,789 కేసులు ఎస్సీలపై, అలాగే 12,600 కేసులు ఎస్టీలపై, అలాగే మహిళలపై మరీ ముఖ్యంగా 4,00,048 కేసులు నమోదయ్యాయి. ఈ గణాంకాల్ని సిపిఐ పరిగణలోకి తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి పిలుపునిచ్చింది. ముఖ్యంగా మనం గత తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే రెండు తీర్మానాలు ఆమోదం చేసింది తెలంగాణ రాష్ట్రంలో ఆ ప్రభుత్వం. అవి ఏంటంటే వాళ్ళు జనగణనలో కులగణన చేపట్టారు. చాలామంది బీసీలకి స్థానిక సంస్థల్లో అవకాశం కల్పించారు. ఇక్కడ కూడా మన రాష్ట్రంలో సుమారు 143 బీసీ ఉపసంఘాలు, కుల సంఘాలు ఉన్నాయి. వాటన్నిటికీ గతంలో ఈ ప్రభుత్వాలు అన్యాయం చేశాయి. ఎందుకంటే వాటికి ప్రాధాన్యత కల్పించలేదు స్థానిక సంస్థల్లో. అలా కాకుండా ఈసారి ఆ 143 కుల సంఘ బీసీ సంఘాలకి న్యాయం చేకూర్చే విధంగా జనగణనలో కులగణన చేపట్టి స్థానిక సంస్థల్లో బీసీలకి అవకాశం కల్పించాలని.
స్క్రీన్ పగిలింది.